ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ రథసప్తమి నాడు మనం సూర్యుని యొక్క ఆరాధన చేసి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెడతాం. ఇది మనందరికీ తెలుసు. వేదం ఏం చెబుతుందంటే ఆరోగ్యం భాస్కరాదిత్యం అని చెబుతుంది. అంటే ఆరోగ్యం అనేది రవి యొక్క ఆధీనంలో ఉంది అని అర్థం. అలాగే మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. అంటే సూర్యుని యొక్క ఆరాధన చేయటం వల్ల ఆరోగ్యమే కాకుండా భాగ్యం కూడా లభిస్తుందని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే మన సనాతన ధర్మంలో యోగాలో ఈ సూర్య నమస్కారాలకి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో హర్షవల్లి అనే గ్రామంలో ప్రముఖ సూర్య దేవాలయంలో ఆరోగ్యం కొరకు ఈ సూర్య నమస్కారాలు చేయటం అనేది ఆచారంగా ఉంది. అలాగే ఈనాటి తరం ఎదుర్కొనే హెల్త్ ఇష్యూస్లో ఈ బాడీ పెయిన్స్ అనేవి కూడా చాలా ఎక్కువ. ఈ సూర్య నమస్కారాలే వాటికి ఆ బాడీ నొప్పులు తగ్గడానికి ఒక పరిష్కార మార్గం అని మనం భావించవచ్చు. అలాగే కాసేపు రోజు ఎండలో ఉండటం వల్ల డి విటమిన్ అనేది మనకు వస్తుంది. ఈ డి విటమిన్ మన శరీరంలో ఉండటం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి. అలాగే సెరోటిన్ అనే హార్మోన్ కూడా రిలీజ్ అవ్వటం వల్ల మనకి సంతోషం, ఆనందం అనేది కలుగుతుందన్నమాట. అంతేకాకుండా కంటికి సంబంధించినవి, గుండెకి సంబంధించినవి, చర్మానికి సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రవికి ఎనలేని ప్రాముఖ్యత ఉంది. అందుకనే రవిని ఆత్మకారకుడు అని అంటారు. ఎవరి జాతకంలో అయితే ఆత్మకారకుడు బలంగా ఉంటారో వారు ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుని తమ లక్ష్యాన్ని చేరగలుగుతారన్నమాట. అలాగే జాతకంలో రవి బలంగా ఉన్నట్లయితే ఎనలేని కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. రాజకీయంలో ప్రముఖ పదవులు, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ లాంటి జాబులు రావడానికి కూడా అవకాశం అనేది ఉంది. ఒకవేళ జాతకంలో రవి బలంగా లేనట్టయితే ఆ గ్రహానికి సంబంధించిన జపం, అలాగే ఆ గ్రహానికి సంబంధించిన ధాన్యం గోధుమలు దానం చేసి అరుణ పారాయణం చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, ఆదిత్య హృదయం చదువుకోవడం కూడా చాలా మంచిదండి. ఈ ఆదిత్య హృదయం ఎలా వచ్చిందంటే మనకి పురాణం ప్రకారం రాముడికి రావణాసురుడికి మధ్య యుద్ధం జరిగినప్పుడు రాముడు కాసేపు అలిసిపోతాడనమాట. అప్పుడు అగస్త్య మహాముని వచ్చి ఈ ఆదిత్య హృదయాన్ని చెబుతాడనమాట. ఆ రాముల వారు ఆదిత్య హృదయం పారాయణం చేసిన తర్వాత ఆ రావణాసురుడి మీద విజయం అనేది సాధిస్తారన్నమాట. అలాగే ఈ గోధుమలను మనం ఆహారంగా తీసుకోవటం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఎర్ర రక్త కణాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి.
గోధుమ గడ్డి రసం కూడా తీసుకోవటం వల్ల దీర్ఘకాలికమైన వ్యాధులతో కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా రోజు తీసుకోవటం వల్ల వారు తొందరగా కోలుకుంటాకే అవకాశం ఉంది. ఆ ప్రత్యక్ష దైవాన్ని ఒకసారి మనం అందరం ప్రార్థన చేద్దామండి. సప్తాస్తరమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఆ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ సూర్యభగవానుడు మనందరికీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఈ వీడియో చూసి కాసేపు ఆ సన్లైట్లో ఉండడానికి మీరు ప్రయత్నిస్తారని, అలాగే మీ పిల్లల్ని కూడా ఉంచుతారని కోరుకుంటూ మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సూర్యదేవాయ నమః.